ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి మహిమ ఘనత నీ నామముకే చెందును నాయన తండ్రి. తండ్రి, ఈ టైంలో నాకు ప్రార్థించి నాకు సమయం ఇచ్చినందుకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా దేవ. స్తోత్రమయా, స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం, స్తుతి మహిమ ఘనత నీ నామముకే చెందును దేవ. పరిశుద్ధుడా, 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 ప్రేమ కలిగిన నా తండ్రి, స్తోత్రమయ. పరలోకమున అడుగుడి ఇవ్వబడును, వెతుకుడి దొరకబడును అన్నారు కదా నా తండ్రి. నాయన నాయన ప్రార్థన చేయనప్పుడు మీరు అడిగినదల్లా పొంది ఉన్నామని అనుకునే యెడల మీకు ప్రతి ఒక్కటిను లభ్యమగును అన్నారు కదా నా తండ్రి. స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. నా నాయన ప్రభువ, పరలోకమున దేవ, ప్రతి ఒక్క విషయంలోనూ తండ్రి నేను వెనుకబడి ఉన్నాను తండ్రి నాయన. నా స్తోత్రం మహిమ ఘనత నీ నామముకే చెందు నాయన తండ్రి. నాకు దయచేయము నాయన, నాకు జ్ఞానం కొదవగా ఉన్నది, దయచేయము నాయన తండ్రి. తండ్రి, అతి చిన్న వయసు వయసులో రాజైన సొలొమోనుకు నాయన తండ్రి మీరు జ్ఞానం దయచేసినారు తండ్రి. తండ్రి పరలోకమున్న దేవా స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం, స్తుతి నాయన. నాయన సొలొమోనుకు మీరు చెప్పినారు నాయన తండ్రి. తండ్రి నీ తర్వాతను నీ ముందును నీ అంత జ్ఞానం గలవాడు ఎవడును ఉండడు అని. సొలొమోను అంత జ్ఞానం ఇవ్వకపోయినా తండ్రి నాయన, సొలొమోను శిష్యురాలిగా అంత జ్ఞానమైన నాకు దయచేయి తండ్రి. పర్వ పరలోకమున దేవ నాయన, నా ప్రతి ఒక్క విషయంలోనూ నాకు దయ చూపించు నాయన. ఆర్థిక విషయంలో అయితే నాయన, కుటుంబ విషయంలో అయితే నాకు జ్ఞానం లేదు నాయన, జ్ఞానం దయచేయి నా తండ్రి. పరలోకమున నా దేవ, ఈ టైంలో నాయన నాకు పెందల కడ లేచి ప్రార్థన చేయుటకు ఇచ్చే భాగ్యాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు నాయన. నా సజీవుల లెక్కలలో నన్ను ఉంచినందుకు గాను స్తుతి స్తోత్రాలు మహిమ ఘనత నీ నామకే చెందు నాయన. పరలోకమున్న దేవా నాయన స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. అనేక మంది భార్యాభర్తలు అనేక సమస్యలతో విడిపోతున్నారు నాయన, కలిసి ఉండేటట్లు వాళ్ళని దీవించు నాయన తండ్రి. ప్రతి ఒక్కరి విషయంలో, వివాహ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, ప్రతి ఒక్కరిని నాయన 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 కుటుంబాన్ని కానీ, కుటుంబ విషయంలో ఉండే పిల్లల విషయంలో కానీ ప్రతి ఒక్కరిని నాయన, ప్రతి ఒక్క ఎటువంటి ఇబ్బందులు ఉన్న ప్రతి ఒక్కరిని దీవించు నాయన, నా కాపాడు నాయన నా తండ్రి. ప్రభా పరలోకమున దేవ స్తోత్రం, స్తుతి మహిమ ఘనత నీ నామముకే చెందు నాయన. బంగారు పాదాలు కలిగిన నా తండ్రి నా ప్రభువా స్తోత్రమయ, స్తోత్రం, స్తోత్రం, స్తుతి మహిమ ఘనత నీ నామముకే చెందు నాయన. నా పరలోకమైన దేవా స్తోత్రమయ, స్తోత్రం, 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 స్తుతి మహిమ ఘనత నీ నామముకే చెందు నాయన తండ్రి. ప్రతి ఒక్క విషయంలో నాయన నేను వెనుకబడి ఉన్నాను తండ్రి.
తండ్రి పరలోకమున్న దేవా నాయన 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 నాకు కల ఇద్దరు బిడ్డల్ని దీవించు నాయన తండ్రి నాయన. నా భర్త చేయి పనిలో తోడై ఉండు నాయన. ప్రతి ఒక్కరిని నాయన, ప్రతి ఒక్క విషయంలో నాయన, నా ఎంతోమంది ఉద్యోగం కోసము పగలు రాత్రి కష్టపడుతున్నాను, వారిని కూడా నాయన కష్టాన్ని బట్టి నాయన ప్రతి ఒక్కరి అక్కర్లు ఎరిగిన గొప్ప దేవుడు నాయన మీరు. దాన్ని బట్టి నాయన నాయన ప్రతి ఒక్కరిని దీవించు నాయన, కాపాడు నాయన. నాయన దయగల దేవుడు నాయన, స్తుతి స్తోత్రం నీ మహిమ ఘనత నీ నామంకే చెందు నాయన తండ్రి. మనం ఇప్పుడు కీర్తనలు చదువుకుందాం. నీ నామంకే చెందున్నాను నాయన. ఈ ప్రార్థనను ఆలకించమని ప్రశస్తమైన నామంలో వేడుకుంటున్నాను దేవా, ఆమెన్. కీర్తనలు చదువుకుందాం. ఈ వాక్యమును చదివే భాగ్యం ఇచ్చినందుకు దేవునికి స్తుతి స్తోత్రాలు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలమా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగారము, నా ఉన్నత దుర్గము నా దేవుడే. నేను ఆశ్రయించియున్న నా దుర్గము, కీర్తనీయుడై యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువు చేతిలో నుండి నన్ను రక్షించెను. మరణ పాశములు నన్ను చుట్టుకొనినగు భక్తిహీనులు వరద పోరువలె నా మీద బెదిరింపగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టినను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, నా దేవుని ప్రార్థన నా దేవునికి నేను ప్రార్థన చేసితిని. ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల బొచ్చెను. అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వతముల పునాదులు వణికెను, ఆయన కోపంగా అవి కంపించెను. ఆయన నాసికా రంధ్రముల నుండి పొగ పుట్టెను, ఆయన నోటి నుండి అగ్ని వచ్చి దహించెను. నిప్పుకణములు రాజబెట్టెను, మేఘములను వంచి ఆయన వచ్చెను. నా ఆయన పాదాల కింద గాఢాంధకారము కమ్మి ఉండెను. కెరూబు మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను, గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయెను. గుడారము వలె అంధకారము తన చుట్టూ వ్యాపింపజేసెను, జలాంధకారము ఆకాశ మేఘములను ఆయనకు మాటుగా చేసుకొనెను. ఆయన సన్నిధి కాంతిలో నుండి మేఘములను వడగండ్లను మండుచున్న నిప్పులను దాటివేయును. యెహోవా ఆకాశమందు గర్జన చేసెను, మహోన్నతుడు తన ఉరుము ధ్వనిని పుట్టించెను, వడగండ్లును మండుచున్న నిప్పులును రాలెను. ఆయన తన బాణములు ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను, మెరుపులు మెండుగా మెరిపించి వాటిని ఓడగొట్టెను. యెహోవా, నీ నాసికారంధ్రములు ఊపిరిని నీవు వడిగా విడి విడువగా నీ గద్దింపునకు ప్రవాహములు అడుగు భాగములు కనబడెను, భూమి పునాదులు బయలుపడెను. ఉన్నత స్థలము నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహాజలరాశులలో నుండి తీసివేసెను. బలవంతముగా పగవారు నన్ను ద్వేషించువారు నా కంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. పాప ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను. నేను ఆయనకు ఇష్టుడగు ఇష్టుడను గనుక నన్ను తప్పించెను. నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలమిచ్చును, నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చును. యెహోవా మార్గములు నేను అంగీకరించును. ఆమేన్. యెహోవా మన కీర్తనలు చదువుతుండగా ఈ కీర్తనలను దీవించిన దీవించాడు. ప్రార్థన చేసుకుందాం. యెహోవా నా దేవా, నాయన, నా తండ్రి, పరలోకమున్న దేవా, స్తుతి స్తోత్ర మహిమ ఘనత ఘనత కలిగిన దేవా, నిన్న నేడు యుగ యుగములు ఏకరీతిగా ఉన్న నా దేవా, స్తోత్రమయ స్తోత్రం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిన్ను విడకుండా నా చచ్చే వరకు నాయన నీ నీతి నీతి న్యాయ అడుగుజాడలో నేను నడిచేటట్లు నాయన, నీ నామకు నా వల్ల ఎటువంటి చెడ్డ పేరు రాకుండా నాయన మంచి పేరు వచ్చేలాగా నాయన తండ్రి నన్ను దీవించు నాయన. స్తోత్రం నాయన. ఈ బైబిల్ చదువుతూ ప్రతి ఒక్క విషయంలో నాయన నాయన నన్ను ఆదరించి నాకు జ్ఞానం కొదవగా అన్నది ఇవ్వు నాయన తండ్రి. నేను పోలీస్ జాబుకు జాబ్కు ప్రయత్నిస్తూ ఉండగా నాకు సహాయం చేయు నాయన తండ్రి. ప్రతి ఒక్క విషయం నా కుటుంబ విషయంలో నాకు జ్ఞానం దయచేయి. ప్రతి ఒక్క విషయంలో నాయన చర్చిలో ఉండగా నాకు జ్ఞానం దయచేయి. ప్రతి ఒక్క విషయంలో నాకు నాకు నాయన మీరు శాశ్వత సింహాసనుడు నాయన, మీరు శాశ్వతంగా సింహాసనుడై ఉన్నారు నా తండ్రి. ప్రభు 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 ప్రభువా నాయన తండ్రి నాయన, మీ పాదాల కింద గాఢాంధకారం కలదు నాయన తండ్రి. మీరు మీ కనులు నాయన తండ్రి అగ్ని జ్వాలల వంటి నాయన తండ్రి నాయన, నేను మొరపెట్టగా మీరు విను దేవుడు నాయన, గొప్ప దేవుడు నాయన, దయగల దేవుడు తండ్రి, కరుణగల దేవుడు తండ్రి, మా మీద దయ చూపించు. నా చిన్ని కుటుంబాన్ని సహాయం ఏది నా చిన్ని కుటుంబాన్ని కట్టుటకు నాకు సహాయం చేయి నా తండ్రి ప్రభువా. పరలోకం నా వాళ్ళు ఎవరూ బాధకు పడకుండా నాయన తండ్రి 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 అమ్మను బట్టి స్తోత్రాలు స్తుతులు నాయన తండ్రి. నాకు ఇంత గొప్ప తల్లిని ఇచ్చినందుకు వేలాది వందనాలు. నాకు గొప్ప భర్తని ఇచ్చినందుకు వేలాది వందనాలు తండ్రి. నాకు గొప్ప కొడుకుల్ని కొడుకుని కూతురిని ఇచ్చినందుకు వేలాది వందనాలు తండ్రి నాయన. స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, స్తోత్రం. గడిచిన కాలం అంతా నాయన తండ్రి నాయన నాకు తోడై ఉన్నందుకు వేలాది వందనాలు, స్తోత్రాలు, స్తుతులు నాయన తండ్రి నాయన. ప్రతి ఒక్క విషయంలో తండ్రి నాయన నాయన తండ్రి నాకు నువ్వు లేకుంటే ఏది నాకు ఉన్నట్టు కాదు తండ్రి ప్రభువా. ప్రతి ఒక్క విషయంలో నాకు సహాయం చేసినాడు తండ్రి నాయన. దాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు నాయన తండ్రి నాయన నాయన తండ్రి నాయన. ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్నాను నాయన తండ్రి, నాకు సహాయం చేయమని తండ్రి. ప్రతి ఒక్క విషయంలో నాకు సహాయం చేయమని తండ్రి తండ్రి వేడుకుంటున్నాను. దయగల తండ్రి, కరుణగల తండ్రి, కృపగల నా దేవ స్తోత్రమయా స్తోత్రం, స్తుతి మహిమ ఘనత నాయన తండ్రి. మా అమ్మగారికి నాయన పాదాలతో సమస్యగా ఉంది నాయన నాయన మా చర్చి అమ్మగారికి మా అమ్మగారికి ఇద్దరికి నాయన పాదాల్లోనే ఆమెకు అరికాళ్ళ మంటలు, మా అమ్మకు పగుళ్ళు నాయన తండ్రి. దాన్ని బట్టి వాళ్ళకి స్వస్థత కలిగేటట్లు సహాయం చేయ తండ్రి. గల దేవా స్తుతి స్తోత్రాలు నాయన తండ్రి. వాళ్ళు నీ పరిచర్య కోసం కోసం అనేక విధాలుగా తప్పిస్తూ ఉన్నారు తండ్రి నాయన. వారి బట్టి నాయన స్తుతి స్తోత్రాలు నాయన తండ్రి తండ్రి స్తోత్రమయ స్తోత్రం, స్తుతి మహిమ ఘనత నీ నామముకే చెందును నాయన దేవా. స్తోత్రమయ స్తోత్రం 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 తండ్రి నాయన తండ్రి నా జ్ఞానం దయచేయి నా తండ్రి. ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాను తండ్రి, దానికి దానికి తగ్గ నాయన ప్రతిఫలాన్ని ఇవ్వు తండ్రి నాయన తండ్రి ప్రభువా. పరలోకమున్న దేవా స్తోత్రం నాయన. నాకు ప్రార్థన చేయటం రాదు నాయన తండ్రి. దాన్ని ప్రార్థన ఎలా ఏ విధంగా చేయాలో నాకు సహాయం చేయము నాయన తండ్రి నాయన. శాశ్వత సింహాసనైన దేవా నాకు స్తోత్రం స్తుతి నాయన నాయన యేసు నా ఇంట లేమి లేదన్నారు తండ్రి నాయన తండ్రి తండ్రి అండి. దాన్ని బట్టి స్తుతి స్తోత్రాలు నాయన తండ్రి తండ్రి స్తోత్రం స్తోత్రం మహిమ ఘనత నీ నామకే చెందు. నీ పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి నాయన, ఇది కొత్త పరిశుద్ధ గ్రంథం తీసుకున్నాను, దాన్ని బట్టి స్తుతి స్తోత్రాలు మహిమ ఘనత నీ నామకే చెందు. బంగారు పాదాలు కానీ గొప్ప దేవుడు నాయన తండ్రి నాయన నాయన తండ్రి. ఈ ఉదయకాలము ప్రార్థించుకున్న దానికి నాకు సమయం ఇచ్చినందుకు, ఈ పెందల కాడ లేచి ప్రార్థించే సమయాన్ని ఇచ్చినందుకు వేలాది వందనాలు తండ్రి స్తోత్రం నాయన. అనేక మంది విడిపోవాలని భార్యాభర్త అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు నాయన. బిడ్డలు లేక ఎంతో మంది నాయన నాయన బాధపడుతున్నారు తండ్రి. వాళ్ళకు బిడ్డల్ని గర్భఫలాన్ని దయచేయని మారు మనసు పొందేటట్లు నాయన. నా భర్త కూడా మారు మనసు పొంది మారులాగా నాకు సహాయం చేయము నాయన తండ్రి నాయన నాయన నా కుటుంబాన్ని తండ్రి దీవించు నాయన. నా కుటుంబాన్ని కోసం కట్టడంలో సహాయం చేయు నాయన. ప్రతి ఒక్క విషయంలో ఎంతమంది ఉన్నారు నిన్ను నమ్ముకొని నీతి నిజాయితీతో నీతి నిజాయితీగా బతికేటట్లు వాళ్ళకి ధైర్యం, నా నా కళ్ళు చెడు చెడు వైపు చూడకుండా నా నా మైండ్ నాయన తండ్రి ప్రభు చెడు ఆలోచనల నుంచి తీసే నాయన. నాయన ఇలాంటి ఏవి నాయన నా వైపు కూడా రాకుండా చూడు తండ్రి. తండ్రి నన్ను పరిశుద్ధురాలిగా ఉంచుతాం, మీకు ఇష్టరాలిగా నన్ను ఉంచమని ఉంచు నాయన తండ్రి దేవా. మీరు తప్ప నాకు ఎటువంటివి వద్దు నాయన. ఈ లోకాశలు నాకు వద్దు నాయన. లోకాశలు అంటే నాకు నాకు మనుషుల మీద ఎటువంటి నమ్మకాలు లేవు నాయన తండ్రి నాయన. మళ్ళీ మనుషుల వైపు నన్ను తిప్పకు నాయన. నాయన నా దయాజాలి కరుణ ఉంచమని ప్రశస్తమైన నా నజరేయుడిని అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను నాయన. ఈ ప్రార్థనను దీవించమని దీవించమని పాదాల ముందు అడిగి వేడుకుంటున్నాను దేవా. Amen, amen, amen. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen.